జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. కొన్ని సంవత్సరాల క్రితం మన దగ్గర చైనా మార్కెట్లు అని కొన్ని ప్లాస్టిక్ సామాన్లు అమ్మే షాపులు ఉండేవి. బహుశా ఇప్పుడు ఎక్కడో ఒక చోట ఉన్నట్టున్నాయి. ఆల్మోస్ట్ అన్నీ వాటిని పేర్లు మార్చడం లేదా తీసేయడం జరిగింది. అప్పుడు మన ప్రజల్లో బాగా, అరే ఇది చైనా పీసు, ఇది ఇంతే, ఇది 2 నెలలే ఉంటుంది, 2 నెలల తర్వాత దీన్ని 2 నెలల వరకే దీన్ని వాడాలి, దీన్ని ఇంత తక్కువ ధరకు ఈ 2 నెలల కోసమే కొనాలి దీన్ని అనే విధంగా ఆ వస్తువులు ఉండేటివి. అంటే మంచి కంపెనీది ఎక్కువ లైఫ్ ఇచ్చేది 100 రూపాయలు ఉంటే, ఆ చైనా పీస్ ఇది కొద్ది రోజులే ఉండి తాత్కాలికంగా మాత్రం పనిచేసేది. ఈరోజు చైనా పీస్ల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, పాక్ రక్షణ వ్యవస్థలో కూడా పాక్ అవినీతి అధికారులు, ముఖ్యంగా పాక్ సైన్యం, వాళ్ళకి అవినీతి అవసరం. అవినీతి చేయడమే అది వాళ్ళది ఒక పెద్ద ప్రొఫెషనలిజం. అందులో వాళ్ళు చైనా దగ్గర చైనా పీసులు కొనుక్కున్నారు. ఫైటర్లు కానివ్వండి, రడార్లు కానివ్వండి, ఇంకా చాలా ఎక్విప్మెంట్. ఈరోజు భారత్తో జరుగుతున్న ఈ యుద్ధ సమయంలో చైనా పీసులది నిజస్వరూపం తేలిపోయింది. పాపం వాళ్ళు ఏదో నాలుగు రాళ్ళు వెనకేసుకోవడానికి కొంత డబ్బులు లండన్లో, ఆస్ట్రేలియాలో, కెనడాలో తమ కుటుంబాలు సెటిల్ చేసుకోవడానికి పాక్ సైనిక అధికారులు చైనా దగ్గర ఉన్న చైనా పీసులన్నీ ఈరోజు భారత మిజైళ్ళకి, భారత S-400కి కుప్పకూలిపోతున్నాయి. ఇప్పటివరకు భారత్ చైనాల మధ్య జరిగిన ఈ ఘర్షణలో సుమారు 6 చైనా ఫైటర్ జెట్లు కూలిపోవడం జరిగింది. ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే చైనా పీసులు ఇంకా ప్రపంచంలో ఎవరూ కొనరు. కాబట్టి ఈ మన భారత్ చైనా ఫైటర్లను కూల్చడం ద్వారా పరోక్షంగా చైనా వ్యాపార ప్రయోజనాలు కూడా ఇక్కడ దెబ్బతింటున్నాయి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.